అందరికీ వందనాలు. పరమగీతములోని ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గము గుండా వచ్చుతున్న ఆమె ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే పరమగీత గ్రంథము 8వ అధ్యాయం 5, 6, 7 వచనాలు. తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గమును వచ్చినది ఎవతే? జల్దారు వృక్షం కింద నేను నిన్ను లేపితిని, అచ్చట నీ తల్లికి నీ వలన ప్రసవేదన కలిగెను, నిన్ను కనిన తల్లి ఎచ్చటనే ప్రసవేదన పడెను. ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది, దాని జ్వాలలు అగ్నిజ్వాల సమములు, అది యెహోవా పుట్టించు జ్వాల. నీ హృదయం మీద నన్ను నామాక్షరముగా ఉంచుము, నీ భుజమునకు నామాక్షరముగా నన్నుంచుము. అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాన్ని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారంతో అతడు త్రోసివేయబడును. ఇప్పుడు మనం చదువుకున్నదంతా కూడా దేనికి సంబంధించిందో తెలుసా? ఏడేండ్ల శ్రమల్లోని 10 మంది రాజులు, 7 రాజ్యాలు వాళ్ళు పెట్టిన శ్రమల ద్వారా దేవుడికి ఇష్టుడై ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు అరణ్యానికి పోయి అక్కడ దాక్కునే పరిస్థితిని ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. ఇందులోని 5వ వచనం, తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గముగా వచ్చుతున్న ఈమె ఎవరు అంటే ఈమె సంఘం. ఈమె ఎక్కడికి వచ్చింది అంటున్నారు? అరణ్యానికి. అరణ్యానికి ఈమె రావడం ఏమిటి? మత్తయి సువార్త 24వ అధ్యాయం 16వ వచనం, యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను. యూదయలో ఉన్నవాళ్ళంటే యెరూషలేములో ఉన్నవాళ్ళు కొండలకి పారిపోవలెను అంటే అరణ్యానికి పారిపోమని. అంటే ఏడేండ్ల శ్రమల్లోని బాధపరుస్తున్నటువంటి 7 రాజ్యాలు 10 మంది రాజుల నుంచి మీరు ఉన్న పాటున అరణ్యానికి పారిపోమని అక్కడ ఇశ్రాయేలు ప్రజలకి చెప్పుతున్న సందర్భం. అంటే ఏడేండ్ల శ్రమల్లోని అరణ్యానికి దేవుడికి ఇష్టలైన ప్రజలు అరణ్యానికి పారిపోతారు. ఆ పారిపోయిన సందర్భాన్ని ఇక్కడ తన ప్రియుని మీద ఆనుకునే ఆమెతో పోల్చారు. జల్దారు వృక్షము కింద నేను నిన్ను లేపు తిని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ఈమెతో చెప్తున్నారు, జల్దారు వృక్షము కింద నేను నిన్ను లేపు తిని. జల్దారు వృక్షం అంటే యెరూషలేము. జల్దారు వృక్షం అంటే వృక్షాలన్నిటికంటే ఎత్తుగా, పొడవుగా, వేపుగా కనిపించే వృక్షం. ఈ వృక్షాన్ని యెరూషలేముతో పోల్చారు ఇక్కడ. అచ్చట అంటే జల్దారు వృక్షము దగ్గర, అంటే ఇశ్రాయేలు దేశంలోని నీ తల్లికి నీ వలన ప్రసవ వేదన కలిగెను, నిన్ను కన్న తల్లి అచ్చటనే ప్రసవ వేదన పడెను. ఇక్కడ ఈ అరణ్యానికి పోయినటువంటి ఈ సంఘం, ఇశ్రాయేలు సమూహం, దీనికి తల్లి ఎవరు అంటే ఆ జల్దారు వృక్షం, అంటే ఆ యెరూషలేము. ఆ యెరూషలేములో 7 ఏళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అరణ్యానికి పారిపోతారంటే అందరూ పారిపోరు, కొద్దిగా మంది మాత్రమే పారిపోతారు. ఇంకా ఇశ్రాయేలు దేశంలో ఇంకా ఇశ్రాయేలు ప్రజలు జీవిస్తూనే ఉంటారు ఆ శ్రమల్లోని కూడా. ఆ అరణ్యానికి పారిపోకుండా ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ఈ ఇశ్రాయేలీలే తల్లి. ఈ తల్లికి ఏమైంది? ప్రసవ వేదన కలిగింది. తల్లికి ప్రసవ వేదన కలగడం అంటే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనం, ఆమె గర్భిణై ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. ఇక్కడ ఆమె గర్భిణై ఆ నొప్పులకు ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకి కేకలేస్తుంది. ఈ ప్రసవ వేదనతో ఉన్న ఆమె ఎవరు? ఈమె యెరూషలేము. యెరూషలేములో 7 ఏళ్ల శ్రమల్లో ఉన్నటువంటి సంఘం. ఈ సంఘమే తల్లి సంఘం. ఈ తల్లికి ఏమి జరుగుతుంది? ప్రసవ వేదనతో నొప్పులు పడుతుంది. అంటే ఈ 10 మంది రాజులు 7 రాజ్యాలు వాళ్ళు పెట్టిన శ్రమలో మహాశ్రమలే నొప్పులు, బాధలు, కష్టాలు, శ్రమలు. దానిని అనుభవిస్తుంది ఈ తల్లి. ఆరోచనం, ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది, దాని జ్వాలలు అగ్ని జ్వాల సమములు, అది యెహోవా పుట్టించు జ్వాల. అంటే 7 ఏళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు దేశం మీదకి 10 మంది రాజులు, 7 రాజ్యాలు వాళ్ళు దండెత్తి తల్లి సంఘంగా ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని శ్రమలో మహాశ్రమలు కలుగజేస్తాడు. ఇక్కడ శ్రమలో మహాశ్రమలు అంటే ఆ ఇశ్రాయేలు దేశం మీదకి యుద్ధ విమానాలు, మిసైల్స్ యుద్ధం చేస్తారు. ఆ యుద్ధం ఎలాగ జరుగుతుందండి? అగ్ని జ్వాలలు, అంటే ఆ యుద్ధంలో అగ్ని బయటకు వస్తుంటుంది. మరి యుద్ధం జరిగితే బాంబులు పేలుతుంటే ఏంటి వస్తుంది? అగ్ని వస్తుంది. ఈ అగ్నిని కలుగు చేసిన వాడిని నేనే అని చెప్పి ఇక్కడ యెహోవా తండ్రి చెప్తున్నాడు. నీ హృదయం మీద నామాక్షరముగా నన్ను ఉంచుకో, నీ హృదయం మీద నామాక్షరముగా నన్ను ఉంచుకో, నీ భుజమునకు నామాక్షరముగా నన్ను ఉంచుము అని చెప్తున్నారు. అంటే ఈ 7 ఏళ్ల శ్రమల్లో నువ్వు రక్షింపబడాలంటే ఓ జల్దారు వృక్షమైనటువంటి తల్లి సంగమా, ఈ 7 ఏండ్ల శ్రమల్లో నువ్వు రక్షింపబడాలంటే, కాపాడబడాలంటే ఆ నామాన్ని నీ హృదయంలో నామాక్షరంగా ఉంచుకో. అప్పుడు నువ్వు శ్రమల్లో కూడా నువ్వు కాపాడబడతావు అని దేవుడు తల్లి సంఘమైనటువంటి ఆ జల్దారు వృక్షంతో చెప్తున్న సందర్భము. 7వ వచనం, అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాన్ని ముంచివేయజాలవు. అగాధ సముద్ర జలము అంటే ఇశ్రాయేలు దేశాన్ని మీదకి యుద్ధం చేయడానికి 7 రాజ్యాలు 10 మంది రాజులు దేని మీద వస్తారంటే అగాధ జలములు అంటే యుద్ధం చేయడానికి సముద్రాల మీద పెద్ద పెద్ద షిప్పులు వేసుకుని దానిలో యుద్ధ సామాగ్రి అంతా నింపుకుని, అంటే మిసైల్స్, ర్యాకెట్లు, బాంబర్సు, ఎటువంటి ఆధునికమైన టెక్నాలజీతో కలిగినటువంటి యుద్ధ పరికరాలన్నీ కూడా ఈ పడవల మీద అగాధ జలములు అంటే ఈ సముద్రాల మీద వచ్చి యుద్ధం చేసేదాన్ని ఇక్కడ చెప్పబడుతుంది. నదీ ప్రవాహములు దాని ముంచివేయ జాలవు అంటే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 15, 16 వచనాలు. కావున స్త్రీ ప్రవాహమును కొట్టుకుని పోవాలని ఆ సర్పము తన నోట నుండి నీళ్లు నదీ ప్రవాహముగా ఆమె వెనక వెళ్ళగెక్కిన గాని భూమి ఆ స్త్రీకి సహకారి తన నోరు తెరిచి ఆ ఘట సర్పం తన నోట నుండి గ్రక్కిన ప్రవాహం మింగివేశను. 7 ఏళ్ల శ్రమల్లోని అరణ్యానికి పారిపోయినటువంటి ప్రియుడి మీద ఆనుకుని అరణ్యానికి బయలుదేరినటువంటి ఆ సంఘం మీదకి ఈ శ్రమలను తట్టుకోలేక దేవుడు వాక్య ప్రకారంగా మీరు యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోవాలి, కొండలకి పారిపోవాలి అని దేవుడు వాక్య ప్రకారంగా అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేల్ ప్రజల మీదకి వాళ్ళు ఎలా చంపాలి, వాళ్ళు ఎలా నాశనం చేయాలని చెప్పి ఈ 10 మంది రాజులు 7 రాజ్యాలు వాళ్ళు కుట్రలు పన్ని ఆలోచనలు చేసి వాళ్ళని చంపడానికి, వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి వీలు లేక వాళ్ళ మీద బాంబులు వేసిన, యుద్ధాలు చేసిన, మిసైల్స్ పంపించిన, రాకెట్లు పంపించిన వాళ్ళకి ఎటువంటి హాని కలగకపోవడం మూలంగా వీళ్ళని ఏం చేద్దాము, ఎలా చంపుదామని చెప్పి ఈ 10 మంది రాజులు 7 రాజ్యాలు వాళ్ళు ఆలోచించి వాళ్ళు ఎటువంటి పని చేస్తారంటే ఆ అరణ్య మార్గంలో ఉన్న వాళ్ళు చనిపోవాలంటే దీనికి ఒకటే ఒక మార్గం ఉందని చెప్పి ఈ 10 మంది రాజులు కూర్చుని ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం ఏంటంటే ఈ అరణ్య మార్గాన్ని నీళ్లతో మునిగిపోయేలాగా, ఆ నీళ్ళకు కొట్టుకుని పోయేలాగా వాళ్ళకి చేయాలని చెప్పి ఈ అరణ్యానికి ముంచడానికి జలాశయం అంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు ఎలాగైతే ఉందో, లేకపోతే తెలంగాణలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఎలా ఉందో, ఇటువంటి ప్రాజెక్టులో ఉన్న నీరు సమృద్ధిగా నిండి ఉంటుంది. ఈ నదిలో ఉన్నటువంటి నీళ్ళని మనం దీనికి సంబంధించిన గేట్లన్నీ కూడా ఒకేసారి లేపేస్తే ఈ జలాశయంలో ఉన్న నీరంతా కూడా అరణ్యంలో దాక్కున్నటువంటి ఇశ్రాయేలు ప్రజల మీదకి ఏకబిగిని వెళ్ళి వరదలుగా వెళ్ళి వాళ్ళందరూ కూడా ఆ నీటిలో మునిగి చనిపోతారని చెప్పి ఒక ప్రణాళిక ఈ 10 మంది రాజులు ఆలోచించి ఆ జలాశయాన్ని మొత్తం గేట్లన్నీ కూడా ఒకేసారి తెరిచేస్తారు. తెరగానే నీరంతా కూడా ఆ అరణ్య ప్రాంతానికి ఇంకా చేరుకునే లోపులోనే అక్కడ దేవుడు తన దయా సంకల్పం ద్వారా ఏం చేస్తాడంటే అక్కడ భూమికి పగుళ్ళు వచ్చేలా చేసి అరణ్యంలో దాక్కున్నటువంటి ఇశ్రాయేలు ప్రజల మీదకి ఆ నది ప్రవాహం వాళ్ళ దగ్గర చేరకుండా దానికి ముందుగానే భూమి అక్కడ ఉన్న ఆ ప్రాంతం రెండు పాయలుగా విడిపోవడం మూలంగా, అంటే మధ్యలో పెద్ద అగాధం రావడం మూలంగా ఈ నది జలాశయంలో ఉన్నటువంటి నీరంతా కూడా వచ్చి ఈ రెండుగా చీల్చబడినటువంటి భూమిలోకి ఇంకిపోతుంది. దీని మూలంగా ప్రియుని మీద ఆనుకుని ఉన్నటువంటి ఆమె దగ్గరికి ఒక్క చుక్క కూడా నీరు అక్కడ చేరదు. ఇది నదీ ప్రవాహములో దాన్ని ముంచివేయ జాలవు అన్న దానికి అర్థం. ఇది ఆ అరణ్యంలో ప్రియుని మీద ఆనుకున్నటువంటి ఆమె ఏ విధంగా రక్షింపబడుతుంది అన్నదానికి వివరణ దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమె.